Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం నిర్వహిస్తున్న Unified Family Survey twenty twenty five లో ప్రతి కుటుంబం నుంచి వ్యక్తిగత మరియు కుటుంబ స్థాయి వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ సర్వేలో అడిగే ప్రశ్నల పూర్తి జాబితాను మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక సమగ్ర కుటుంబ సర్వే. రాష్ట్రంలోని ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి గురించి ఖచ్చితమైన డేటాను సేకరించి ప్రభుత్వ పథకాలకు సరైన లబ్ధిదారులకు చేర్చేలాగా చేయడమే దీని ప్రధాన లక్ష్యం. అంటే కరెక్ట్గా ఈ పథకాలన్నీ ఎవరెవరికి చేరాలో వారికే చేరాలా అనేసి ఈ సర్వే అయితే చేస్తున్నారు. ఇక యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ఎందుకు ముఖ్యమైనదని చూసినట్టయితే, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే డేటా ఆధారంగానే భవిష్యత్తులో మనకు పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, అలాగే ఆరోగ్య విద్యా పథకాలకు సంబంధించి కానీ, ఇక ఉపాధి, ఇక మహిళా సంక్షేమ పథకాలు అమలు అయితే చేయబడతాయనేసి చెప్తున్నారు. ఈ సర్వే కరెక్ట్ గా జరిగితే మాత్రం ఇవన్నీ అందరికీ అందుబాటులో అయితే ఉంటాయి. ఇక యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే దీంట్లో మనకు అడిగే క్వశ్చన్లు మొత్తం ముప్పై ఎనిమిది అయితే ఉన్నాయి. మరి ఆ క్వశ్చన్ల గురించి ఇప్పుడు చూద్దాం. ఇక అడిగే ప్రశ్నలు అయితే చూసినట్టయితే ఒకటోది ఆధార్ నంబర్ అయితే అడుగుతున్నారు ఈకేవైసీతో సహా. ఇక పేరు మనకు ఆధార్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా పేరు, ఇక జెండర్ అయితే అడుగుతున్నారు స్త్రీ పురుషులు. ఇక డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతున్నారండి. ఇంకా ప్రత్యేక మొబైల్ యాప్ కు సంబంధించి చూసినట్టయితే మనకి ఈ ఆధారు, పుట్టిన డేట్ కాకుండా మొబైల్ నంబర్ కూడా కంపల్సరీ ఇవ్వాలి. ఆ మొబైల్ నంబర్కి వాళ్ళు ఓటీపీ అయితే పంపిస్తున్నారు. ఇక మనకి చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ లో నివసిస్తున్న సంవత్సరాలు, అంటే మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఆంధ్రప్రదేశ్ లో నివసిస్తున్నారని కూడా అడుగుతున్నారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే వివాహ స్థితి, అంటే మీరు మీకు పెళ్ళయిందా లేదా, ఇక తండ్రి లేదా భర్త పేరు అనేసి కూడా అడుగుతున్నారు. ఒకవేళ తండ్రి భర్త ఆధార్ నంబర్ కూడా అడుగుతున్నారండి. ఒకవేళ తండ్రి అంటే వాళ్ళకి ఇంకా మ్యారేజ్ కాకపోతే తండ్రి గురించి డీటెయిల్స్ చెప్పాలి. ఇంకా మ్యారేజ్ అయింటే మాత్రం భర్త గురించి డీటెయిల్స్, పేరు, ఆధార్ నంబర్ అయితే చెప్పాలి. ఇంకా వాళ్ళకి సంబంధించి క్యాస్ట్ కేటగిరీ కూడా అడుగుతున్నారు. ఏ కులంలో అంటే వాళ్ళది ఏ కులానికి సామాజిక వర్గానికి సంబంధించిందని కూడా అడుగుతున్నారు. అంటే క్యాస్ట్ గురించి చెప్పాలి. ఇంకా మతం, మతం మనకి ముస్లిమ్స్ అయితే ముస్లిమ్స్ అని, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్ అని, హిందూస్ అయితే హిందూస్ అని వాళ్ళ మతం కూడా తెలియజేయాల్సి ఉంటుంది ఇందులో. ఇక ఎడ్యుకేషన్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతం చదువుతున్నారా అని ప్రశ్న కూడా అడుగుతున్నారు. అంటే ఇప్పుడు కరెంట్ గా మీరు స్టూడెంట్ అయింటే చదువుతున్నామని చెప్పొచ్చు. అంటే మీరు లేదు ఆల్రెడీ చదువు అయిపోయింది అంటే మీరు ఏ స్థాయి వరకు చదువుకున్నారనే వివరాలు కూడా అడుగుతున్నారు. అలాగే చదువుకున్న స్థలం అంటే ఏ ఊర్లో మీరు డిగ్రీ చేసింటే ఏ ఊర్లో డిగ్రీ కంప్లీట్ చేశారు, లేదా ఇంటర్ వరకే చదివింటే ఏ ఊర్లో ఇంటర్ చదివారనే ప్లేస్ కూడా అడుగుతున్నారు. ఇంకా గరిష్ట విద్యార్హత అంటే మీరు ఎంతవరకు చదివారు అనేసి, టెన్త్, ఇంటర్, డిగ్రీనా, లేకపోతే పీజీనా, లేకపోతే బీటెక్, మీరు ఏం చదివింటే అది హయ్యర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉంటే అదైతే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా చదువు మానేశారా, కొంతమంది టెన్త్ కూడా చదవకుండా చదువు మానేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చదువు మానేశారా అని కూడా అడుగుతూ ఉంటారు, అలాంటివి కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇక నైపుణ్య శిక్షణ పొందారా, ఇప్పుడు మనకి గవర్నమెంట్ స్కిల్ ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు కదండి, దానికి సంబంధించి కూడా స్కిల్ ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నారు. స్కిల్ ట్రైనింగ్ తీసుకోమంటే తీసుకున్నామని చెప్పండి. అలాగే నైపుణ్య రకం అంటే మీరు ఏ టైప్ ఆఫ్ స్కిల్ నేర్చుకున్నారు అని కూడా అడుగుతున్నారు. అంటే కొంతమంది ఎలక్ట్రికల్ కానీ లేకపోతే మెకానికల్ కానీ అలాంటివి నేర్చుకుంటారు కదా, దానికి సంబంధించిన స్కిల్ ఏం నేర్చుకున్నారని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇక ఎంప్లాయ్మెంట్, ఉపాధి లేదా ఇన్కమ్ ఈ విషయానికి వచ్చినట్టయితే మీరు ఆక్యుపేషన్ అంటే మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారు అనేసి కూడా అడుగుతున్నారు. లేదు ఒకవేళ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే అంటే ఏదైనా షాప్ కానీ ఏదైనా వ్యాపారం కానీ సొంతంగా బిజినెస్ కానీ చేస్తూ ఉంటే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే ఆ వివరాలు చెప్పాల్సి ఉంటుంది. ఇక నెలవారీ ఆదాయం అయితే అడుగుతున్నారండి. మనకి నెలకి ఎంత సంపాదన ఉంటుంది అంటే మనకి ఉద్యోగం చేసినట్టయితే ఒక ఫిక్స్ అమౌంట్ అయితే ఉంటుంది. ఇక బిజినెస్ అయితే అందాజుగా ఒక అమౌంట్ అయితే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక సీజనల్ వలస ఉందా అంటే కొంతమంది చేపలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు, మత్స్యకారులు ఉంటారు కదండి, వాళ్ళు సీజన్కి వేరే ఊర్లకు వెళ్ళి అక్కడ సంపాదించుకుంటా ఉంటారు చేపలు పట్టి. అలాగా సీజనల్ వలసలు ఏమన్నా వెళ్తున్నారని కూడా అడుగుతూ ఉన్నారు, దానికి సంబంధించి కూడా ప్రశ్నలు ఉంటాయి. ఇక కుటుంబ విషయానికి వచ్చినట్టయితే కుటుంబ గుర్తింపు సంఖ్య అంటే హౌస్ హోల్డ్ ఐడి, అంటే ఆల్రెడీ మనకి మ్యాపింగ్ అయి ఉండే వాళ్ళకు హౌస్ హోల్డ్ ఐడి అయితే ఇచ్చింటారు. ఇక కుటుంబ మ్యాపింగ్ సరైనదా అనేసి కూడా అడుగుతున్నారండి. ఎంపిక చేసిన పౌరుడు, సెలెక్టెడ్ సిటిజన్, ఇవన్నీ వాళ్ళకు వస్తాయి. ఫ్యామిలీ లెవెల్ క్వశ్చన్స్ అయితే ఎక్కువ వాళ్ళే సెలెక్ట్ చేస్తూ ఉంటారు, దానికి సంబంధించి అడుగుతారు. మనకు వచ్చే వాళ్ళు దానికి సంబంధించి అయితే అంటే ప్రస్తుత చిరునామా మ్యాపింగ్ అయిందా లేదా మీ ఇంటికి సంబంధించి అని ఇలాంటి క్వశ్చన్లు. ఇంకా ప్రస్తుత చిరునామా, శాశ్వత చిరునామా, కొంతమందికి సొంత ఊర్లో శాశ్వత చిరునామా ఉంటుంది, కానీ వాళ్ళు ఉద్యోగపరంగా వేరే ఊర్లోకి వెళ్ళి అక్కడ ఉంటారు కాబట్టి ప్రస్తుత చిరునామా అయితే అది పెట్టాలి. శాశ్వత చిరునామా పర్మనెంట్ అడ్రస్ అయితే మనకి సొంత ఊర్లో ఉండే అడ్రస్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఇంటి డోర్ నంబరు, జియో కోఆర్డినేట్స్ అంటే మనం ఎక్కడ నివసిస్తున్నామని జియో కోఆర్డినేట్స్ వాళ్ళే అయితే సెలెక్ట్ చేసుకుంటారు, అది మనం చెప్పాల్సిన పని ఉండదు. ఇంకా ఇంటి పై కప్పు రకం ఏది అనేసి అడుగుతున్నారు. అంటే కొంతమంది రేకుల ఇళ్లలో ఉంటారు, కొంతమంది మోల్డింగ్ ఇళ్లలో ఉంటారు కాబట్టి అది రేకుల ఇల్లా లేకపోతే మోల్డింగా లేకపోతే అపార్ట్మెంట్ లో ఉంటున్నారా అనేసి కూడా అడుగుతున్నారు. ఇక సొంత ఇల్లా అద్దె ఇల్లా అనే క్వశ్చన్ కూడా అడుగుతున్నారు. సొంత ఇంట్లో ఉంటే సొంత ఇల్లు, లేదా అద్దె ఇంట్లో ఉంటే అద్దె ఇల్లు అని చెప్పొచ్చు. ఇక త్రాగునీటి కనెక్షన్, వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే ఉందా? కొంతమంది ఉత్త బోర్ వాటర్ మాత్రమే, అంటే ఇంటికి బోర్ వేసుకొని బోర్ వాటర్ వరకే వాడుతా ఉంటారు. ట్యాప్ కనెక్షన్ తీసుకోకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి కనెక్షన్ ఉందా లేదా అని కూడా అడుగుతున్నారు. ఇక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ గురించి డీటెయిల్స్ అడుగుతున్నారు. ఇంకా ఇంటికి వైఫై లేదా ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా అని కూడా అడుగుతున్నారండి. ఇక మొబైల్ ఫోన్ అందుబాటులో ఉందా అంటే కొంతమందికి ఫోన్ లేకుండా కూడా ఉంటారు, ఒంటరి మహిళలు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మొబైల్ ఫోన్ అందుబాటులో ఉందా లేదా అని ఆ నంబర్ కూడా వాళ్ళు నోట్ చేసుకుంటారు. ఇక విద్యుత్ కనెక్షన్ కి సంబంధించిన వివరాలు, ఆ మీటర్ నంబర్ కానీ అవి కానీ మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక టాయిలెట్ ఫెసిలిటీ ఉందా అనేసి, ఇప్పుడు మాక్సిమం అందరి ఇళ్ళకి అయితే టాయిలెట్ ఉంది, కొన్ని పల్లెల్లో అయితే ఇంకా బయట వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి టాయిలెట్ ఫెసిలిటీ ఉందా లేదా అని ఈ క్వశ్చన్ కూడా యాడ్ చేశారండి. ఇక ఎలక్ట్రానిక్ వస్తువులు వీటి గురించి కూడా అడుగుతున్నా. అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే మన ఇంట్లో ఉండే టీవీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఏసీ కానీ ఇలాంటివన్నీ ఎలక్ట్రానిక్ వస్తువుల కిందకి వస్తాయి. అలాంటివి ఏమేమి మన ఇంట్లో ఉన్నాయి అనేది డీటెయిల్స్ అయితే వాళ్ళకి చెప్పాల్సి ఉంటుంది. ఇక వాహనాలు, వాహనాలకు సంబంధించిన డీటెయిల్స్ కూడా అడుగుతున్నారండి. అంటే మనకి టూ వీలర్ ఉందా, త్రీ వీలరా లేక ఫోర్ వీలరా? త్రీ వీలర్స్ అంటే ఆటోస్, ఆటో నడిపే వాళ్ళు ఉంటారు కదా, అది త్రీ వీలర్ కిందికి వస్తుంది. ఫోర్ వీలర్ అయితే కార్లు కానీ, వెహికల్ పెద్ద వెహికల్స్ కానీ అట్లాంటి ఫోర్ వెహికల్స్. ఇంకా దానికి సంబంధించిన ఆర్సీ వివరాలు కూడా అడుగుతున్నారు. ఇక వాహన యజమాని పేరు అయితే అడుగుతున్నారండి. ఆ వాహనానికి ఎవరి పేరు ఉంది ఆ వాహనానికి అని కూడా అడుగుతున్నారు. ఇక వ్యవసాయ యంత్రాలు అంటే ఫార్మర్స్ కి సంబంధించిన వ్యవసాయ యంత్రాలు ఏమైనా ఉన్నాయా అనేసి, అంటే ట్రాక్టర్ వెనకాల వ్యవసాయ యంత్రాలు అయితే మనం పెట్టుకొని వెళ్తుంటారు కదా, దానికి సంబంధించిన మిషనరీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. ఇంకా పశు సంపద అంటే కొంతమందికి ఆవులు కానీ ఎనుములు కానీ ఇలా పాలు బిజినెస్ చేసే వాళ్ళకి ఉంటాయి కదండి, లేదు కోళ్ళు మేకలు వీటికి సంబంధించిన అవి ఎన్ని ఉన్నాయి ఏమి అనేసి అడుగుతున్నారు. ఇక ఇతర ఆస్తులకు సంబంధించి కూడా డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. మరి ఇతర ఆస్తులు అంటే మరి స్థలాలు ఏమన్నా ఉన్నాయా లేదా నగలకు సంబంధించి అడుగుతారా అనేది ఇంకా పూర్తిగా కరెక్ట్ గా అయితే తెలియదు మనకి. వాళ్ళైతే అడుగుతారు మనకి వచ్చి దానికి సంబంధించిన వివరాలు. ఈ వివరాలన్నీ అడుగుతారండి. పై ప్రశ్నలన్నీ unified family survey twenty twenty five లో తప్పనిసరిగా అయితే చెప్పాల్సి ఉంటుంది. తప్పు లేదా అసంపూర్ణ సమాచారం ఇస్తే మాత్రం ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు నిలిపివేయబడే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.